పర్ఫార్మెన్స్ గురించి.
ఈరోజు గురు పౌర్ణమి గురించి ఆ ప్రోగ్రామ్. గురు పౌర్ణమి సందర్భంగా మేమందరం ఇక్కడికి వచ్చాం ఈ ప్రోగ్రామ్ చేయడానికి.
ఓకే.
చాలా బాగా అనిపిస్తుంది. గురువులకి కాంట్రిబ్యూట్ చేస్తూ ఈ డాన్స్ అనేది బాగుంది. మా మా పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత మా గురువుల్ని పిలిచి వాళ్ళకి సన్మానం చేస్తున్నారు.
అచ్చా, ఈరోజు
అదంతా చాలా బాగా అనిపించింది.
అచ్చా, మీరు ఏ అంశంపై పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది? ఏ పాట మీద డాన్స్?
నేను పౌర్ణమి సా పౌర్ణమి మూవీ నుంచి భరత వేదముగ సాంగ్ పైన చేశాను.
ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా మీరు?
రవీంద్ర భారతిలో చేశాను నేను.
అచ్చా, అక్కడ ఏం పర్ఫార్మెన్స్ చేశారు అక్కడ?
అక్కడ నేను ప్రణవాలయ చేశాను.
అచ్చా, మీకు డ్యాన్స్లో ఏ ఏ డ్యాన్స్ వస్తుంది?
అంటే
అంటే కూచిపూడి, భరతనాట్యం ఏవేవి వస్తుంది?
భరతనాట్యం.
అచ్చా, మీకు డ్యాన్స్ కాకుండా వేరే యాక్టివిటీస్,
డా వేరే యాక్టివిటీస్ అంటే నేను ఆర్ట్లో కూడా చాలా బాగా చేస్తాను.
ఎడ్యుకేషన్ ఏం నడుస్తుంది మీకు?
ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో నాకు సైన్స్ ఇంకా మ్యాథ్ అంటే చాలా ఇష్టం.
ఎస్. అచ్చా, ఏ క్లాస్?
నేను ఇప్పుడు టెన్త్.
అచ్చా, ఓకే. ఈరోజు ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్? మెచ్చుకున్నారు అందరూ, వేరే గురువులు?
నేను ఇంతకు ముందే ఇక్కడ ఇంకొక పర్ఫార్మెన్స్ చేశాను.
ఓకే
మళ్ళీ ఇది నా సెకండ్ టైం ఇక్కడ పర్ఫార్మెన్స్ చేయడం.
ఓకే. ఈరోజు ఎలా అనిపిస్తుంది అందరూ?
ఈరోజు చాలా బాగా అనిపించింది.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
డాక్టర్.
Very nice sir. మీవి ఇప్పుడు వచ్చిన పాప గారికి, ఈ సంస్థకి, గురువు గారికి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే వాళ్ళు పిల్లల్ని ఇప్పుడు భరతనాట్యం చాలా ఎంకరేజ్ చేస్తున్నారు.
ఎస్.
మన తెలుగు కళలు చాలా వరకు అంతరించిపోతున్నాయి.
ఓకే.
ఇంకా అందరు కూడా ఎక్కువ వెస్ట్రన్ డ్యాన్స్ ఎక్కువ చేస్తున్నారు, క్లాసికల్ చాలా వెనకబడిపోతున్నది. ఇట్లా ఎంకరేజ్ చేయడం వల్ల మన క్లాసికల్ అనేది ఇంకా ముందు ముందు చాలా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను నేను.
అచ్చా మేడం, పాప గారు పెద్దల చేతి మీద ఇప్పుడు బహుమతి కూడా అందుకోబోతున్నారు. ఈ అద్భుతమైన మూమెంట్ని మీకు ఎలా అనిపిస్తుంది?
అవునండి,
యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
నేను చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అవుతున్నానండి. నాకు చాలా ఇష్టం అసలు. యాక్చువల్గా నేను నేర్చుకోవాలని ఉండే, అది నాది నెరవేరలేదు కాబట్టి నేను మా పాపని దీని వైపు తీసుకెళ్ళాను. తను కూడా నాకు సపోర్ట్ చేసి బాగా నేర్చుకుంది.
తినని నేను ఎంకరేజ్ చేస్తూనే ఉంటాను. ఇంకా చాలా మందికి చెప్తున్నాను నేర్చుకోండి బాగుంటది అది ఇదని. నాకు చాలా హ్యాపీగా ఉందండి.
మేడం, పాప గారు డాక్టర్ అన్నారు తన ఒపీనియన్. అయితే మీ సపోర్ట్, మీ కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
తను ఏది కోరుకుంటే దాని వైపే అండి నా సపోర్టు.
సూపర్. ఆమెకి ఈ రంగంలోకి ఇంకా కంటిన్యూ చేస్తారా మేడం?
కంటిన్యూ చేస్తాను, నేను చేయమని చెప్తున్నాను, చేయిస్తాను, ఇంకా చాలా మందికి కూడా చెప్తాను.
సూపర్. అయితే ఎడ్యుకేషన్ని, డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తూ వచ్చారు ఇప్పటివరకు?
అది మనకి మనసులో ఉండాలి కానీ ఎన్నైనా మేనేజ్ చేసుకోవచ్చు, ఎంతైనా చేయొచ్చు.
సార్, ఈరోజు గురువులకి కానివ్వండి, ఆర్గనైజర్కి, ఈ సంస్థకి ఈ అవకాశం ఇచ్చినందుకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను అందరికీ thanks చెప్పాలనుకుంటున్నానండి. ఈ ఈ స్పెషల్ గా ఈ గురు పౌర్ణమి సందర్భంగా వీళ్ళందరి గురువులందరికీ నా శతకోటి వందనాలు.
సూపర్.